Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నేను చిన్నది కార్తీక మాసంలో లాస్ట్ పోలీస్ వర్గానికి పోలీస్ వర్గానికి ఏ విధంగా చేసుకోవాలా అని చెప్తున్నాను. ఎట్లా అంటే పోలీస్ వర్గానికి ఏ రోజు చేసుకోవాలా? ఇరవయో తారీఖు కాదండి, ఇరవై ఒకటో తారీఖు రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబరు ఇరవై ఒకటో తారీఖు ఉదయము ఉదయము తులసమ్మ దగ్గర, తులసమ్మ ఉంటే తులసమ్మ దగ్గర వెలిగించుకోండి. లేకపోతే దేవుని మనం పూజ చేసే దేవుని ముందు కూడా వెలిగించుకోవచ్చు. అది ఏ విధంగా వెలిగించుకోవాలా అనేది చెప్తానండి. మనము నదులకి నీళ్లు పారే ప్లేస్కి వెళ్ళలేక వెళ్ళలేమండి నా దీపాన్ని వదలటానికి. అట్లాంటప్పుడు ఏం చేయాలా? తులసమ్మ దగ్గర అంతా బాగా అలంకరించుకొని ఒక బేషన్లో నీళ్లు పోసి అందులో గంగాజలము, గంగాజలం అంటే గంగాజలం వేయండి, లేకుంటే పన్నీరు వేయండి. పన్నీరు వేసినా గంగాజలంతో సమానము. ఒక పసుపు, ఒక చిటికుడు పసుపు, చిటికుడు కుంకుమ, నాలుగు అక్షింతలు, నాలుగు పువ్వులు వేయండి. గంగా యమున సరస్వతి నది కర్షే అనుకోండి, అంటే చాలు. అంత రాకపోతే కూడా గంగా నది కర్షే అనుకోండి, గంగా గంగే నది కర్షే అనుకోండి. అనుకుని ఏం చేయాలా? అరటి దొప్పలు, అరటి దొప్పలు మనం పల్లెటూరులో అయితే ఊరికే తెచ్చుకుంటాం, ఊరికే తెచ్చుకుంటాం. సిటీలో కొనుక్కోవాలండి. అవన్నీ కొనుక్కొచ్చి అవి ఏం చేయాలా, మనం మామూలుగా ఎన్ని ఒత్తులు వేయాలా, దాంట్లో ఎన్ని ఒత్తులు వేయాలంటే ముప్పై మూడు ఒత్తులు వేయాలండి. ఒక్కటే ముప్పై మూడు ఒత్తులు వేసే కంటే కూడా పది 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 మూడు వేరుగా, లేకుంటే పదకొండు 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 మూడు వేయండి. వేసి అరటి దొత్తుల్లో రంధ్రాలు చేసి కొంచెం చిన్నగా నీళ్ళు రాకుండా పైన చేసేసి ఆవు నెయ్యితో ముంచి అందులో పెట్టండి. పసుపు కుంకుమ పెట్టండి. అరటి దొన్నెలకి రెండు పక్కల ఇట్లా ఉంటుంది కదా, దానికి బియ్య పిండి పెట్టండి. పెడితే నీళ్లు లోపల రాకుండా ఉంటాయి. పసుపు కుంకుమ పెట్టండి, ఒక నాలుగు పువ్వులు పెట్టండి. మళ్ళా నైవేద్యం ఏం పెట్టాలంటే పెసరపప్పు చలిమిడి అది పెట్టాలండి. పెట్టి నదిలో నది అనుకుని ఆ బేషన్లో వదిలిపెట్టి మూడు సార్లు ఇట్లా అనాల, మూడు సార్లు పంపాల మనం. పంపిన తర్వాత దండం పెట్టుకోవాలా. దండం పెట్టుకు పోలీస్ వర్గము, పోలీస్ వర్గము అది చెయ్యంగానే సరికాదండి. పోలీస్ వర్గం కథ కథ చెప్పాలా. మీకు చెప్పలేకపోతే పుస్తకాలు ఉంటుందండి. కార్తీక మాస మాసము కథ పుస్తకంలో పోలీస్ వర్గము కథ ఉంటుందండి. ఒక ఊరు.